సమాధానము లేనటువంటి పరిస్థితులు లోకములో అనేక పర్యాయాలు కలుగుతూ ఉంటాయి. లోకములో ఈ మానవ జీవితమే చాలా భయంకరమైన జీవితం. శ్రమలో స్థిమితము లేదు కదా మానవునికి, స్థితి ఎందు క్షితి ఎందు శ్రమలే కదా. శ్రమలే చోటను, శ్రమలు ఏ వేళను, శ్రమలు పోగా క్రొత్త శ్రమలు వచ్చుచుండును అని అన్నారు భక్తులు. ఒక కీర్తన రాస్తారు దైవజనులు. స్థిమితము లేదు మానవునికి. ఒక పోతే ఇంకొక శ్రమ, ఒక అనారోగ్యం పోతే ఇంకొక అనారోగ్యం, ఒక సమస్య వెళ్ళిపోతే ఇంకొక సమస్యలు వస్తూనే వస్తూనే స్థిమితం అనబడేది మానవునికి లేదు. ఎందుకంటే అటువంటి లోకములో మనం ఉన్నాం, అటువంటి పరిస్థితుల మధ్య మనం ఉన్నాం, అటువంటి శరీర ఆ యొక్క దేహములో మనం ఉన్నాం. గనుక ఒకటి పోతే ఒకటి, ఒక శ్రమ పోతే ఒకటి, ఒక సమస్య పోతే ఒకటి, ఒక అనారోగ్యం పోతే ఇంకొక అనారోగ్యం, ఏదో ఒకటి స్థిమితము లేనటువంటి పరిస్థితి మానవునికి కలుగుతుంది. కానీ క్రైస్తవ సంఘం అనబడి ఉద్యానవనములో ఉన్నటువంటి వ్యక్తికి మాత్రము ఎన్ని శ్రమలున్నను, ఎన్ని పరిస్థితులున్నను సమాధానం అనబడే ఒక కార్యాన్ని ఆ వ్యక్తి పొందుతాడనబడే విషయాన్ని మనము గ్రహించాలి.